హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే చారు ఎలాగైనా రఘురాం కుటుంబానికి సీనుని దూరంగా తీసుకువెళ్ళాలని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది. నాన్న, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, ఖచ్చితంగా సీను బావకి ఉద్యోగం వచ్చి తీరాలి నాన్న అని ఈ విధంగా అనడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే షాక్ అయ్యి సరేనమ్మా అని చెప్పేసి చలపతి ఇక ఇంటర్వ్యూ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కావాలని డబ్బిచ్చి మరీ సీనుకి ఉద్యోగం వచ్చేలా చేయడంతో ఆద్య ఎదురు రావడం వల్లే సీనుకి ఉద్యోగం వచ్చిందని సీను అంటూ ఉండడంతో ఆ మాటలు విన్న చారుకి బాగా కోపం వస్తూ ఉంటుంది. మా నాన్న డబ్బులు ఇచ్చి మరీ నీకు ఆ ఉద్యోగం వచ్చేలా చేశాడు అని ఈ విధంగా సీనుతో చారు అన్న మాటల్ని గుర్తు చేసుకొని షాక్ అయిపోతాడు. మరి నిజంగా సీనుకి ఉద్యోగం వస్తుందా? మరి ఉద్యోగం వచ్చినా అది ఆద్య ఎదురు రావడం వల్లే వచ్చిందన్న సీను మాటకి చారు ఏం బదులు చెప్పబోతుంది? నిజంగా ఏం జరుగుతుంది? ఒకవేళ కిషోర్ వాళ్ళ నాన్న ద్వారా చారు వాళ్ళ నాన్న గుట్టు అసలు ఎప్పుడు బయటపడబోతుంది? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రామలక్ష్మి వచ్చి ఒక్కొక్క మాట అడుగుతూ ఉండడంతో శౌర్య చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఎందుకు అంటే ప్రేమించింది మిమ్మల్నే, పెళ్లి చేసుకోవాలనుకుంది మిమ్మల్నే, కానీ నాన్న పరువు పోతుందని బాబాయ్ అంటే భయం అని చెప్పి నేను ప్రశాంత్ని పెళ్లి చేసుకోవచ్చు, కానీ నా మనసులో ఎప్పటికీ స్థానం మీరే ఉంటారు సార్. మీరు ఇప్పుడు నన్ను వెళ్ళిపో అన్నంత మాత్రాన ఎప్పటికీ నేను మీ మనసులో నుంచి వెళ్ళిపోతానో లేదో తెలియదు, కానీ మీరు మాత్రం నా మనసులో ఎప్పుడూ అలా కొలువై ఉంటారు సార్ అని ఈ విధంగా అంటూ రామలక్ష్మి బాధతో వెళ్ళిపోవడంతో నన్ను క్షమించు రామలక్ష్మి, నువ్వు నా మనసులోనే ఉన్నావు, కానీ నేను ఎందుకు అలా చెప్పాను అంటే నిన్న మొన్నటి వరకు నీకు పెళ్ళి కుదిరింది అని తెలిసినా కూడా నీకోసం ఇంటి ముందుకు వచ్చి నించున్న నేను ఈరోజు ప్రశాంత్తో నీ పెళ్ళి ఖాయమైందని తెలిసాక నా తండ్రి ఆవేదన చూసి నేను వెనక్కి తగ్గాల్సి వస్తుంది. ఖచ్చితంగా నువ్వు ప్రశాంత్ని పెళ్లి చేసుకుంటే నీ జీవితం బాగుపడుతుంది అని నేను చెప్పలేను, కానీ వాడిని నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉంటేనే కరెక్ట్. నాతో నీకు పెళ్ళి కాకపోయినా నేనేమీ బాధపడను, కానీ తాగుబోతుతో తిరుగుబోతుతో నీకు పెళ్లి జరిగితే నువ్వు పడే బాధలు చూస్తూ నేను ఉండలేను రామలక్ష్మి అని చెప్పి ఈ విధంగా శౌర్య బాధపడుతూ ఉంటాడు. ఇకపోతే డాక్టర్ వచ్చి చారుని చెక్ చేసి చెప్పడం, చారుని చెక్ చేసి ఇక డాక్టర్ వెళ్ళిన తర్వాత అన్నయ్య ఖచ్చితంగా సీనుకి ఉద్యోగం రావాలి, సీనుకి ఉద్యోగం వస్తే చారు అలాగే సీను సిటీలో దూరంగా అందరికీ సంతోషంగా ఉంటూ కాపురం చేసుకుంటూ ఉంటారు. అనగానే ఏమైంది పద్మ నీకు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సీనుకి ఉద్యోగం వస్తే సీనుని వేరే కాపురం పెట్టిస్తావా? చారుని వాడిని కలిపి ఉంచడానికి ఇంటినికి వాళ్ళిద్దరిని దూరం చేస్తావా అని అంటూ ఉంటే, అంటే అన్నయ్య సీనుకి ఉద్యోగం వస్తే ఎలాగూ చారు ఇక్కడ ఉంటుంది, వాడు అక్కడెక్కడో ఉంటాడు, ఇద్దరు భార్యాభర్తలు దూరంగా ఉండడం ఎందుకని వాళ్ళిద్దరూ కలిసి ఉంటారు కదా, అందుకని అలా అన్నాను అన్నయ్య అని పద్మ అన్న మాటకి రఘురామ్కి బాధ అనిపించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత రఘురామ్ బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఒకప్పుడు ఆద్య అమెరికా తీసుకువెళ్తాను అన్న మాట వింటేనే మనందరం ఆద్య మీద కోపడ్డాం కదా, ఎందుకు అంటే రఘురామ్ కుటుంబానికి కొడుకు కంటే ఎక్కువగా పెంచిన సీనయ్యను ఆద్య ఎక్కడ అమెరికాకు తీసుకువెళ్తుందో అనే భయంతో వద్దనుకున్నాం. ఇప్పుడు అదే తప్పు పద్మ కూడా చేస్తుంది కదా, సీనుని చారుని ఇంటిని దూరంగా పంపించేస్తానంటుంది అని ఆలోచిస్తూ ఉంటే జానకి వచ్చి ఏంటండి ఏమైంది బాధపడుతున్నారు అని అంటూ ఉంటే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు రఘురామ్, విన్నావు కదా జానకి పద్మ మాటలు అనగానే, అదేనండి విన్నాను, కానీ పద్మ అలా ఎందుకు మాట్లాడుతుంది? సీనయ్యని మనకి కుటుంబానికి దూరంగా పంపించాల్సిన అవసరం అసలు ఏమొచ్చిందండి అని ఈ విధంగా అనుకుంటూ ఉండగా, అదే నాకు కూడా అర్థం కావట్లేదు జానకి, ఆ రోజు ఆదిని అందరం తప్పు పట్టాము, ఇప్పుడు ఉద్యోగం వస్తే చారుని సీనుని దూరంగా పంపిస్తానంటుంది పద్మ, ఏం మనుషులు జానకి అని ఈ విధంగా అంటూ ఉంటే, పద్మ పంపించినంత మాత్రాన సీనయ్య మనకి దూరంగా ఎలా వెళ్ళిపోతాడండి, మన నుంచి దూరంగా వాడు ఉండగలడా, లేడు కదా అని ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఇకపోతే చారు మత్తుగా ఉండడంతో లెగవే చారు, ఇంకా ఎంతసేపు పడుకుంటావు, లే లే అని చెప్పేసి చారుని నిద్రలేపుతూ ఉంటారు పద్మ పార్వతి. ఏంటి నాకేమైంది అని చెప్పి మత్తులో నుంచి బయటకు వస్తూ ఉంటుంది చారు. ఏమైంది నాకు అనగానే, నువ్వే కదవే సీనుకి ఎదురు రావే అని చెప్తే ఎదురు రాకుండానే విరుచుకొని పడ్డావు అనగానే, అదంతా బిట్టుగాడు పనే, బిట్టుగాడే క్రికెట్ బంతిని తీసుకుని నాకు కావాలని ఇసిరాడు, ఆద్య సీనుకి ఎదురెళ్ళాలని ఇదంతా చేశాడు కదా అని అంటూ ఉంటే, మాకు కూడా ఐడియా రాలేదు సుమి, అంటే నువ్వు పడినప్పుడు ఖచ్చితంగా ఆద్యనే వాడికి ఎదురొచ్చి ఉంటుంది అని ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటే, రాకుండా ఎలా ఉంటుంది, మీరేం చేశారు అని అంటూ ఉంటే, ఏం చేశావు, నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావు, వెంటనే డాక్టర్ని తీసుకొచ్చి నీకు చెకప్ చేయించాము, నువ్వు నీరసంగా ఉన్నావు అని చెప్తున్నారు, నీరసంగా ఎక్కడ ఉన్నావే నువ్వు, బాగా ఫుల్గా తిన్నావు కదా అని ఈ విధంగా అంటూ ఎలాగైనా సీను బావకి ఉద్యోగం రావాలి అత్తయ్య అనగానే, ఇలా పడుకుంటే ఉద్యోగం వస్తుందా, లేచి దేవుడికి పూజలైనా చేయాలి కదా, బాగా తిన్నావు పడుకున్నావు అని అంటూ ఉంటే, లేదత్తయ్య ఎలాగైనా సీను బావకి ఉద్యోగం వచ్చేలా చేస్తాను, సిటీలో మేమిద్దరం కాపురం పెట్టేలాగా కూడా చేస్తాను, దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను అని ఈ విధంగా అంటూ ఉంటే, నిజమా చారు, ఖచ్చితంగా వాడికి ఉద్యోగం వస్తుందంటావా అనగానే, ఉద్యోగం వస్తుందా అని చెప్పలేం కానీ వచ్చేలా కూడా చేయొచ్చు. వెంటనే ఫోన్ తీసుకొని ఇక చారు వాళ్ళ నాన్న చలపతికి ఫోన్ చేస్తుంది. నాన్న అనగానే, ఆ చెప్పమ్మా చారు అని అంటూ ఉంటే, నాన్న వెంటనే సీను బావకి ఉద్యోగం రావాలి, మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, సీను బావ ఉద్యోగం అని ఇంటర్వ్యూ అని బయలుదేరాడు, ఎలాగైనా సరే వాళ్ళకి డబ్బు ఇచ్చైనా సరే సీను బావకి ఉద్యోగం వచ్చేలా మీరు చెయ్యాలి అని ఈ విధంగా అనగానే, సరేనమ్మా అని చెప్పేసి చలపతి వెంటనే ఇక ఆఫీస్కి బయలుదేరి వెళ్తాడు. సీను ఇంటర్వ్యూకి లోపలికి రాకముందే అక్కడున్న వాళ్ళతో మాట్లాడి ముందే వాళ్ళకి డబ్బిచ్చి సీనుని ఇంటర్వ్యూ కూడా అటెండ్ చేయకుండానే తనకి జాబ్ ఇచ్చామని చెప్పడంతో సీను దిగాలుగా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత సీను బావ నీకు ఉద్యోగం వచ్చింది కదా కంగ్రాట్స్ అని చెప్పి అంటూ ఉంటే, నాకు ఉద్యోగం వచ్చిందని నీకెలా తెలుసు, నేను చెప్పలేదు కదా అనగానే, అంటే అది అది అని తడబడుతూ ఉంటే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది పద్మ, అదేరా నీకు ఉద్యోగం వస్తుందో రాదో అని కంగారు పడి చారు వాళ్ళ నాన్న అంటే మీ మామగారు ఇక వాళ్ళకి డబ్బులు ఇచ్చైనా సరే నీకు ఉద్యోగం రావాలని ఇదంతా చేశారా అనగానే చారు నిజ స్వరూపం తెలుసుకున్న సీను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి చారు, డబ్బు ఇచ్చి నాకు ఉద్యోగం ఇప్పిస్తావా? నాకు జాబు రావాల్సింది నా కాళ్ళ మీద నేను నిలబడితే రావాలి, కానీ వేరొకరి కాళ్ళ మీద వేరొకరి సొమ్ము మీద ఆధారపడి నాకు వచ్చే జాబ్ నాకు అవసరం లేదు అని ఈ విధంగా అంటూ ఉంటాడు సీను. మరి నిజంగా చారు ఏం చేయబోతుంది? అసలు ఆద్య వాళ్ళ నాన్న కిషోర్ రాకతో అయినా సరే ఆద్య ఇక ఆద్య వాళ్ళ నాన్న కిషోర్ రాకతో అయినా చారు వాళ్ళ నిజస్వరూపం బయటపడుతుందా? ఎప్పటికి బయటపడుతుందో ఏమో చూడాల్సిందే.